హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. డిఏడిఆర్ బకాయిలకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు చిరకాల స్వప్నం సాకారమయ్యే దిశగా కేంద్ర ప్రభుత్వం ఒక కీలకమైన చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుందండి. కోవిడ్ మహమ్మారి కారణంగా నిలిపివేయబడినటువంటి 18 నెలల కరువు భత్యం డిఏ మరియు డిఆర్ బకాయిలను క్లియర్ చేయాలని ప్రకటించడం ద్వారా వారికి భారీ ఆర్థిక ఉపశమనం అయితే కల్పించనుందండి. ఈ చర్య కేవలం ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్లను నెరవేర్చడమే కాకుండా వారి యొక్క ఆర్థిక పరిస్థితులను కూడా గణనీయంగా మెరుగుపరచడానికి, తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థకి మరింత ఉత్తేజం కలిగించడానికి అయితే దోహదపడుతుంది. ఇక డిఏడిఆర్ అంటే ముఖ్యంగా డిఏ అనేది ప్రభుత్వ ఉద్యోగులకి, కరువు సహాయం అనేది పెన్షనర్లకి ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తట్టుకోవటానికి, వారి కొనుగోలు శక్తి తగ్గకుండా కాపాడటానికి ప్రభుత్వం అందించే ఆర్థిక సాయం అండి. ఇది వారి జీవన వ్యయ సర్దుబాటులో కీలక పాత్ర అయితే పోషిస్తుంది. ఇది ఉద్యోగుల మూల వేతనం లేదా పెన్షన్ల మూల పెన్షన్పై ఒక నిర్దిష్ట శాతంగా లెక్కించబడుతుంది. ప్రతి 6 నెలలకి ఒకసారి, అంటే జనవరి మరియు జూలై నెలల్లో అఖిల భారత వినియోగదారుల సూచిక ఏఐసిపిఐ గుణాంకాల ఆధారంగా కేంద్ర ప్రభుత్వం డిఏ మరియు డిఆర్ పెంపునైతే నిర్ణయిస్తుంది. ఇక సాధారణంగా డిఏ మరియు డిఆర్ పెంపు నిర్ణయం ప్రకటించిన తేదీ నుండి కాకుండా ఒక గత తేదీ, అంటే ఉదాహరణకి జనవరి 1 లేదా జూలై 1 నుండి వర్తింపజేస్తారు. ఈ నిర్ణయం అధికారికంగా ప్రకటించడానికి కొంత సమయం పట్టడం వల్ల ప్రకటించిన తేదీకి మరియు వర్తింపజేసిన తేదీకి మధ్య కాలానికి చెల్లించాల్సిన మొత్తమే డిఏ బకాయిలుగా పేరుకుపోతుంటాయి. ఇక కోవిడ్-19 సంక్షోభ సమయంలో ఆర్థిక వనరులను మహమ్మారి నిరోధక చర్యలకి మళ్లించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం జనవరి 2020 నుండి జూన్ 2021 వరకు కూడా 3 డిఏడిఆర్ విడతల పెంపును, అంటే మొత్తం 11%, 4% మొత్తం నిలిపివేయబడిందండి. ఈ 18 నెలల కాలానికి సంబంధించిన బకాయిలను ఇప్పుడు చెల్లించాలని నిర్ణయించింది. కేంద్ర ప్రభుత్వం నిలిపివేసినటువంటి 18 నెలల డిఏడిఆర్ బకాయిలు క్లియర్ చేయాలని చెప్పి సూత్రప్రాయంగా నిర్ణయించడం జరిగింది. ఇక జనవరి 2023 4%, జూలై 2023 4%, మొత్తం 8%, జనవరి 2024కు సంబంధించి మొత్తం అంతా కూడా విడతల వారీగా అయితే వీటికి సంబంధించి కోవిడ్ కాలం బకాయిలు అయితే జనవరి 2020, జూలై 2020, జనవరి 2021కి విడతలుగా వర్తిస్తాయండి. ఇక డిఏ బకాయిలను విడతల వారీగా కాకుండా ఒకేసారి చెల్లించే అవకాశం కూడా ఉంది. ఇది ఉద్యోగులకి మరింత ప్రయోజనకరంగా అయితే ఉంటుందండి. ఇక పబ్లిక్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా ఈ మొత్తాన్ని నేరుగా ఉద్యోగులు మరియు పెన్షనర్ల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారండి. ఇది పారదర్శకతను మరియు వేగవంతమైన చెల్లింపులకు అయితే నిర్ధారిస్తుంది. ఇక మీరు అంటే ముఖ్యంగా జూలై 2025 నుండి డిఏ బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రారంభం కావచ్చని భావిస్తూ ఉన్నారు. దీనికి ముందు ఆర్థిక మంత్రిత్వ శాఖ అధికారిక ఉత్తర్వులు జారీ చేయటం, వివిధ విభాగాలు లెక్కలు తేల్చి ధృవీకరించడం వంటి ప్రక్రియలు అయితే పూర్తవుతాయి. ఇక మొత్తానికి ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, వారి చిరకాల డిమాండ్లను పరిష్కరించడానికి సిద్ధంగా ఉందని చాటి చెప్పడమే ఈ నిర్ణయం వెనుక ప్రధాన కారణం అండి. ఇక పెరుగుతున్న ద్రవ్యోల్బణంతో ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడిని తగ్గించడం, వారి కొనుగోలు శక్తిని పునరుద్ధరించడం, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో కీలక పాత్ర పోషించే ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచడంతో పాటు వారిలో ప్రభుత్వం పట్ల విశ్వాసాన్ని బలోపేతం చేయటం, ఉద్యోగుల చేతికి అదనపు డబ్బు రావటం వల్ల మార్కెట్లో డిమాండ్ పెరిగి ఆర్థిక కార్యకలాపాలు పుంజుకుంటాయని చెప్పి ప్రభుత్వం అయితే ఆశిస్తుంది. ఇక ఉద్యోగ మరియు పెన్షన్ల ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. వారి తక్షణ ఆర్థిక అవసరాలు కూడా తీరుతాయి. ఇక బకాయిలు లభించడం వల్ల వారు ఖర్చు చేసే సామర్థ్యం పెరుగుతుంది. ఇది వివిధ వస్తువులు మరియు సేవల డిమాండ్ను పెంచుతుంది. ఇక రుణాలు ఉన్న ఉద్యోగులు ఈ మొత్తంతో తమ చెల్లింపులను తక్షణమే సర్దుబాటు చేసుకోగలరు, ఆర్థిక భారం తగ్గించుకోగలరు. అదేవిధంగా కొంతమంది ఉద్యోగులు ఈ అదనపు మొత్తాన్ని పొదుపు పథకాల్లో లేదా ఇతర పెట్టుబడి మార్గాల్లో మళ్లించవచ్చు. ఇది వారి భవిష్యత్ ఆర్థిక భద్రత కూడా దోహదపడుతుందండి. ముఖ్యంగా డబ్బు ప్రవాహం వ్యవస్థలో పెరగటం వల్ల వినియోగం పెరిగి పన్నుల వసూళ్లు మెరుగుపడి పారిశ్రామిక ఉత్పత్తికి ఊతం లభిస్తుంది. మొత్తం ఆర్థిక వ్యవస్థపై సానుకూల ప్రభావం అయితే చూపుతూ ఉంది. ఈ ప్రయోజనం పొందే ఉద్యోగుల్లో గణనీయమైన భాగం ద్వితీయ, తృతీయ శ్రేణి పట్టణాలు మరియు గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు కావటం వల్ల ఆయా ప్రాంతాల ఆర్థిక వ్యవస్థలు కూడా ఊతం లభిస్తుంది. ఇక ఈ 18 నెలల డిఆర్ బకాయిల కోసం ఉద్యోగ సంఘాలు నిరంతరంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వివిధ స్థాయిల్లో చర్చలు కూడా జరిపారు. వారి సమిష్టి కృషి, ప్రభుత్వ సానుకూల స్పందన ఈ నిర్ణయానికి మార్గం సుగమం చేశాయండి. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ 18 నెలల డిఏడిఆర్ బకాయిల చెల్లింపు నిర్ణయం లక్షలాది మంది ఉద్యోగ పెన్షనర్ల కుటుంబాలకు ఆర్థిక భద్రతను, భరోసాను కల్పించే ఒక చారిత్రాత్మక అడుగు. ఇది కేవలం ఉద్యోగుల జీవితాలను మెరుగుపరచడమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థ పునర్జీవనానికి కూడా దోహదపడే అవకాశం ఉందండి. ఈ నిర్ణయం ఉద్యోగుల సంక్షేమానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రాధాన్యతను ప్రతిబింబిస్తూ ప్రభుత్వ ఉద్యోగ సంబంధాలను మరింత బలోపేతం చేస్తాయని ఆశిద్దాం. మొత్తానికి కేంద్రం విడుదల చేయడంతో ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క బకాయిలని జూన్ నెలలో అయితే విడుదల చేయబోతున్నాయి. 18 నెలలకు సంబంధించి ఒకేసారి ఉద్యోగ పెన్షన్ల ఖాతాలో అయితే జమ చేయబోతుందండి ఏపీ ప్రభుత్వం. ఇంతవరకు కూడా ఒక డిఏ బకాయిలు కూడా జమ కాని నేపథ్యంలో ఈ కోవిడ్ మహమ్మారి కారణంగా 18 నెలలకు సంబంధించిన అరియర్సు ఈ విధంగా విడుదల కావడంతో ఉద్యోగ పెన్షనర్లు ఒకంత ఆనందానికి అయితే గురవుతున్నారు. ముఖ్యంగా ఈ బకాయిలన్నీ కూడా జూన్లో అయితే ఈ 18 నెలలకు సంబంధించి కేంద్రం విడుదల చేసిన వెంటనే అయితే ఏపీ ఉద్యోగులకు కూడా ప్రభుత్వం జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం అన్ని సన్నాహాలు కూడా ఏర్పాటు చేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదేమైనా ఈ 18 నెలల డిఏడిఆర్ బకాయిలు ఏపీ ఉద్యోగులకు సంబంధించి ఇంతవరకు డిఏ బకాయిలు 2018 నుంచి కూడా అందకపోవడంతో ఈ 18 నెలల బకాయిలు వారికి ఆర్థిక భరోసానైతే కల్పిస్తాయని ఆశిస్తూ మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.